మేము కూడా వచ్చే జనరేషన్కి క్యారీ ఫార్వర్డ్ చేస్తూ అన్నయ్య చేసిన సేవలని గుర్తు చేస్తూ ముందుకు తీసుకెళ్తానని సందర్భంగా తెలియజేసుకుంటూ, అన్న మా రోడ్డు విషయం మాత్రం మీరు తప్పకుండా దాన్ని ఎట్లా ఏం చేస్తారనేది తెలియదు, కానీ ఈ వచ్చే ఈ టర్మ్ అయిపోయే లోపల మాకు ఆ రోడ్ని వంద ఫీట్లు చేస్తారా, నూట ఇరవై ఫీట్లు చేస్తారా చేసి మా అందరికీ మా అందరికీ వచ్చే జనరేషన్కి అదొక పాత జనరేషన్కి మీరు డంపింగ్ యార్డ్ ఇక్కడి నుంచి తొలగించి మీరు ఎట్లయితే అందరికీ హెల్ప్ చేసిరో మాకు ఈ రోడ్ చేసి హెల్ప్ చేస్తారని మనం చేసుకుంటూ, అదేవిధంగా మీ అందరికి తెలిసిన విషయం, ఇప్పుడు ఈ మధ్యన ఆ డంపింగ్ యార్డ్ నుంచి మళ్ళీ దుర్వాసన రావడం జరుగుతుంది. మీ అందరికీ దాని ఎఫెక్ట్స్ పొద్దున్నే మార్నింగ్ ఉంటుంది. ఆ దాన్ని కూడా మళ్ళీ రెండు నెలల కింద అన్న మళ్ళీ టేకప్ చేసి దాన్ని పట్టించుకోలే, ఎవరు పట్టించుకోలే. గతంలో మా విఠలరెడ్డి గారు కార్పొరేటర్ ఉన్నప్పుడు ఆ రోడ్డు ఎంత అద్భుతంగా తయారు చేసి దాన్ని ఒక వాకింగ్ ట్రాక్ లాగా మార్చి ఇరువైపులు వాకింగ్ వాకింగ్ చేయడానికి చెట్లు పెట్టి, సీసీ కెమెరాలు మన సేఫ్టీ కోసం సీసీ కెమెరాలు పెట్టి, అదేవిధంగా లైటింగ్ పెట్టి, సెంటర్ లైటింగ్ పెట్టి చాలా అద్భుతంగా తయారు చేసి చాలా అద్భుతంగా తయారు చేసి చేసిన విషయం మీ అందరికి తెలిసిందే. అది కార్పొరేటర్ గారి చొరవ, మాజీ కార్పొరేటర్ విఠలరెడ్డి గారి చొరవతో ఎమ్మెల్యే గారు దాన్ని చాలా చక్కగా దాన్ని స్పెషల్ ఫండ్స్ పెట్టి ఆ రోడ్ని డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ శివాలయం పక్కన కాలనీ, ఏది జడ్జెస్ కాలనీకి సంబంధించిన కాలనీకి ఒక శివాలయం ల్యాండ్ కూడా ఇవ్వడము మీ అందరికి తెలిసిన విషయమే. ఆ రోడ్డు ఇప్పుడు ఎంత అధ్వానంగా తయారైందనేది మీ అందరికి తెలుసు. ఎందుకంటే గతంలో వాకింగ్ పోయిన మనం అందరం వాకింగ్ చేసుకున్న రోడ్డు ఇప్పుడు ఎంత అధ్వానంగా తయారైంది అనేది మీ అందరికి తెలిసిన విషయమే. దానికి ఎవరు కారణం అనేది మీరు ఒకసారి మీరు కూడా మీ అంతా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే వాకింగ్ చేసే రోడ్ని ఇప్పుడు అంత అధ్వానంగా తయారైంది, దాన్ని మళ్ళీ మళ్ళీ మేమే అన్న అది మీరు చేసిన రోడే కాబట్టి మళ్ళీ దాన్ని మీరు దాని మీద దృష్టి పెట్టి కొంచెం మాకు మళ్ళీ దాన్ని చేసి ఇవ్వాలని చెప్పేసి మేము మొన్న రిక్వెస్ట్ చేయడం జరిగింది. రాజేష్ అన్న కానీ మీ మా చుట్టుపక్కల కాలనీలు అందరం వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే దాన్ని మళ్ళీ హైడ్రాతో మాట్లాడి, జిహెచ్ఎంసీ వారితో మాట్లాడి దాన్ని మళ్ళీ ఇది దాన్ని మళ్ళీ ఇది చేయడానికి అందరితో మాట్లాడి ఆడ నుంచి వాటర్ డీసెల్టింగ్ చేయించి దాన్ని కూడా చేస్తున్నాడు. ఆ విషయం కూడా మీకు తెలియ తెలియడం ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. సో అన్న మాకు ఈ రెండు మూడు విషయాలు చేసి ఆ రోడ్ని మళ్ళీ మాకు వాకింగ్ చేసుకునే విధంగా తీర్చిదిద్దుతారని నమ్మకంతో ఈ రెండు రోడ్లు మాకు మళ్ళీ చేస్తారని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.